హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఎక్కడుంది అనుకుంటున్నారా? డైరెక్ట్ సూరత్ నుంచి వచ్చే శారీస్ మీకు ఎక్కడ దొరుకుతాయి అనుకుంటున్నారా? సో డైరెక్ట్గా బాంబే నుంచి వచ్చే టాప్స్ ఎక్కడ దొరుకుతాయి అని అనుకుంటున్నారా? సో ఇప్పుడైతే మీకు క్లారిటీ దొరికేస్తుందండి. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు Surat and Bombay Discount Store. ఇది కంప్లీట్ హోల్సేల్ ఉంటుందండి. షాప్ వచ్చేసి ఇది గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 101, 102, 101, 102, 103, 104, ఇలా వరుసగా చాలా పెద్ద షాప్ ఉంటుందండి. ఇక్కడ అన్ని రకాల వెరైటీస్, అంటే లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటెం దొరుకుతాయి అన్నమాట. లంగాలు, జాకెట్లు, falls, linings, daily wear saris, catalogue saris, పట్టు శారీస్, అన్ని వెరైటీస్ అయితే మీకు ఒకే ఒక్క చాట దొరుకుతాయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరు. ఇదంతా కూడా షాప్ వ్యూ ఉంటుంది. ఇట్లా మెట్లు ఉంటుంది, పైకి వెళ్తే టాప్స్ సెక్షన్ ఉంటుందండి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము, గోడంలోకి వెళ్దాము. అక్కడ ఏం మోడల్స్, ఈ రోజు స్పెషల్ వీడియో ఏముంటుందో చూద్దాము. Welcome back to Surat Bombay Discount Store. So Surat Bombay Discount Store నుంచి ఈ రోజు మీకోసం స్పెషల్ గా అందిస్తున్న బ్యూటిఫుల్ ఐటమ్స్ అండి. ఈ రోజు స్పెషల్ గా వీడియోలో ఏం రాబోతున్నాయంటే అన్ని కొత్త ఐటమ్స్, అన్ని ఫెస్టివల్ సీజన్ లో, అన్ని మ్యారేజ్ సీజన్ లో వస్తున్న సరికొత్త ఐటమ్స్ ఈ రోజు మీకు వీడియో రూపంలో అందించబోతున్నాను. సో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఎక్కడుందండి? మీ అందరికీ అందుబాటులో ఉంది, గుంటూరులో ఉందండి. గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు స్పెషల్ వీడియోలోకి అయితే మనం అయితే అడిగేసాం. మనం స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. జెరీ చెక్స్ తో స్టార్ట్ చేద్దాం. ఈ రోజు లేటెస్ట్ ఐటమ్ వచ్చేసరికి చాలా ట్రెండీ ఐటమ్ నేను మీకు ఇస్తున్నాను. ఇది వచ్చేసి కేవలం ₹285 మాత్రమే. మొత్తం శారీ అంతా కూడా ఫుల్ డిజైన్ ఉంటుందండి. ఐటమ్ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఇది వచ్చేసి మీకు బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి. ఫస్ట్ ఐటమ్ అయితే చూడండి, మొత్తం కూడా డిజిటల్ ఫ్లవర్స్ వస్తుంది. ఐటమ్ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. చాలా మంది పర్టికులర్ గా చిన్న ఫ్లవర్స్ అడుగుతున్నారు. చిన్న ఫ్లవర్స్ గా చిన్న బార్డర్ చూడండి ఎంత స్పెషల్ గా ఉందో. ఇది ప్రైస్ సేమ్ ప్రైస్ అయినా 295, 285, offer price ₹285 మాత్రమే. చూడండి, లాస్ట్ ఎండింగ్ లో బ్లౌజ్ కూడా సూపర్ గా ఉంటుంది. సో దీంట్లో వచ్చేసి మంచి కలర్స్ కాంబినేషన్స్ వస్తాయండి. సో కలర్స్ కాంబినేషన్స్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి ఫోటో కవరు బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి. సో బాక్స్ ప్యాకింగ్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేది. సో ఇప్పుడైతే దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ చూద్దాం మనం. ఇది చక్కని క్యాట్లాగ్ కాంబోలో వస్తుందండి. ఐటమ్ వచ్చేసరికి ఫుల్ డార్క్ చార్ట్ అనమాట. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి చక్కగా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ కూడా. సో దీంట్లో ఉన్న రంగులు చూద్దాం మనం ఇప్పుడు. మొత్తం 8 కలర్స్ మ్యాచింగ్ ఉంది. 8 కలర్స్ కూడా సూపర్ గా ఉంటాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్. చాలా చాలా మంచి ప్రైస్ ఇస్తున్నాను, కేవలం ₹285 మాత్రమే. చూసారు కదా, 8 కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్ అండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కి అయితే ఇలాంటి డార్క్ మ్యాచింగ్ అయితే ఫుల్ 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 సేల్ అవుతుంది. సో <clears throat> ఎవరు మిస్ చేసుకోవద్దు. నేను మీకు ఇస్తున్న ప్రైస్ జస్ట్ ₹285 మాత్రమే. ఈ రోజు అయితే పట్టు కలెక్షన్, ఫ్యాన్సీ కలెక్షన్ కూడా చాలా ఉందండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎక్కడ స్కిప్ చేయొద్దు అండి. ఐటమ్ వచ్చేసరికి సో యాపిల్ బ్రాండ్ లో మీకు అందిస్తున్న ఒక సరికొత్త వెరైటీ, చాలా చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
సో కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ కావాలైతే మీరు ఖచ్చితంగా గుంటూరులో ఉన్న మన సూరత్ షాప్ అయితే విజిట్ చేయాలండి. గుంటూరులో ఉన్న సూరత్ మార్కెట్ మీ అందరికీ అందుబాటులో సిటీ మార్కెట్లో ఉంటుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు ఒక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్, యాపిల్లో ఒక సరికొత్త కలెక్షన్. చూడండి, పళ్ళు పార్టు శారీ అంతా కూడా కంప్లీట్ గా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. శారీ అంతా కంప్లీట్ స్టోన్ వర్క్ అండి. చూడండి, శారీ అంతా కూడా కంప్లీట్ స్టోన్ వర్క్ వస్తుంది. మొత్తం శారీ ఎంతవరకు ఉంటుందో అంతవరకు కూడా కంప్లీట్ స్టోన్ వర్క్ ఉంటుందండి. శారీ ఎంతవరకు ఉంటుందో అంతవరకు కూడా కంప్లీట్ స్టోన్ వర్క్ ఉంటుంది. సో దీనికి స్పెషల్ బ్లౌజ్ కూడా ఉంటుందండి. సో ఇప్పుడైతే మీకు బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను నేను. హెవీ జార్జెట్ లో మంచి బ్యూటిఫుల్ వర్క్ బ్లౌజ్ చేశారు దీనికి, వర్క్ బ్లౌజ్. సో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. చాలా మంచి హ్యాండ్స్ కి మంచి మీనా కలర్ ఫ్లవర్స్ తో చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. దీంట్లో వచ్చేసి మంచి కలర్స్ కాంబినేషన్స్ అయితే రెడీగా ఉన్నాయండి. చూడండి, ఇట్లా కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కావాలంటే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అంటే చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. సో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని బ్యూటిఫుల్ వెరైటీస్ డైలీ మీకు అప్డేట్ రూపంలో వస్తూ ఉంటాయండి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్స్ ని. చూడండి, బ్లౌజ్ కూడా ఎంత హెవీ స్పెషల్ వర్క్ ఉంటుందో. 6 కలర్స్ కాంబినేషన్స్ లో వస్తుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ 455 రూపాయలు మాత్రమే. జస్ట్ 455 రూపీస్ అండి. చక్కని బాక్స్ కాంబో ప్యాక్ లో వస్తుంది ఈ బ్యూటిఫుల్ యాపిల్ కలెక్షన్. సో చూసారు కదా. నెక్స్ట్ ఇప్పుడైతే మీకు ఒక పట్టు స్పెషల్ కలెక్షన్ చూపిస్తున్నాను ఈ మ్యారేజ్ సీజన్ సందర్భంగా. సో ఆ పట్టు కలెక్షన్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి. చూడండి, ఒక మంచి హెవీ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. మొత్తం కూడా బార్డర్ అంతా కూడా మంచి ప్యూర్ జరీ కాన్సెప్ట్ తో వస్తుంది. చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి మంచి డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఈ ఐటమ్ అంతా కూడా డిఫరెంట్ ఉంది కాన్సెప్ట్ కూడా. మీకు ఒకసారి శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేది. ఇది పళ్ళు. సో మీరు చూస్తున్నారు పళ్ళు పార్ట్ అనమాట. సో మొత్తం కూడా స్పేస్ సిల్క్, మీకు ఐడియా ఉంది కదా, చాలా మంది ఇప్పుడు అడుగుతున్నారు స్పేస్ సిల్క్ స్పేస్ సిల్క్ అని. స్పేస్ సిల్క్ లో కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ అనమాట. ఐటమ్ వచ్చేసరికి మొత్తం శారీ అంతా కంటిన్యూగా ఫస్ట్ ఒకసారి డిజైన్ ఒకసారి దగ్గరగా చూపించాము, కొంచెం స్పెషల్ గా ఉంటుంది. సో అందుకే స్పేస్ సిల్క్ అంటారు, కొంచెం వెరైటీగా ఉంటుంది. మొత్తం కూడా లాస్ట్ ఎండింగ్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి, లాస్ట్ ఎండింగ్ బ్లౌజ్. సో చూసారు కదా, స్పేస్ సిల్క్ లో కొత్త వెరైటీ, కొత్త మోడల్, కొత్త డిజైన్ అనమాట. దీంట్లో వచ్చేసి ఆ మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. కలర్స్ కాంబినేషన్స్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను, ఏం కలర్స్ వస్తాయి ఏంటి అనేది. చూడండి. సో కొత్త వెరైటీ, ఇలాంటి కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ కావాలంటే మీరైతే ఖచ్చితంగా గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్ లో ఉన్న Surat Bombay discount store visit చేయండి. మన దగ్గర మీకు చూపించే శారీసే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇంకా డైలీ వేర్ ఉంటాయి, ఫ్యాన్సీ ఉంటాయి, క్యాటలాగ్స్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, ఇట్లా అన్ని రకాల మోడల్స్ ఉంటాయి అనమాట. సో చూసారు కదా, 8 కలర్స్ మ్యాచింగ్, 8 కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంటుంది. కేవలం 399 రూపీస్ మాత్రమే. ఈ స్పేస్ సిల్క్ మీకు ఇస్తున్న స్పెషల్ ఐటమ్ 399 రూపాయలు మాత్రమే. ఇది 8 కలర్స్ మ్యాచింగ్ అనమాట. దీంట్లో 4 అయినా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. 4 తీసుకున్నా కూడా నేను ఇస్తున్న స్పెషల్ ఆఫర్ 399 రూపాయలు మాత్రమే. సో కానీ నేను ఈ ఆఫర్ ఇస్తున్నానండి, మళ్ళీ ఈ దీంట్లో ఇస్తున్నా కదని క్యాటలాగ్స్ లో అడగద్దు. అవకాశం ఉంటే ఎంతవరకు మీకు సర్వీస్ చేయాలో, ఎంతవరకు మీకు అవకాశం ఉన్నందో అంతవరకు ఇస్తూనే ఉన్నా. ప్రతి దాంట్లో ఇవ్వలేమంటే అవకాశం ఉన్న దాంట్లో ఇస్తే ఇది నాలుగైనా తీసుకోవచ్చు. సో నాలుగు తీసుకున్న వాళ్ళకి ఏంటంటే 399. సో నాలుగు తీసుకుంటే మాత్రం 410 రూపీస్ పడుతుందండి. నాలుగు తీసుకుంటే 410 రూపాయలు, ఎనిమిది సెట్ తీసుకుంటే 399 రూపాయలు. ఓకేనా? ఇది క్లియర్ అనుకుంటా. నెక్స్ట్ మరో డిజైన్ చూద్దాం. ఏమండి, చెప్పే కదా పట్టులో ఒక స్పెషల్ ఐటమ్ ఉందని. చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి మొత్తం కంటిన్యూ శారీ అంతా కూడా స్పెషల్ డిజైన్స్తో వస్తుంది ఐటమ్ అంతా. మీరు చూస్తుంది పళ్ళు పార్ట్ అండి. Special item, complete light weight లో వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ అంతా కూడా మంచి, ఇది వచ్చేసి మీకు ఫ్లవర్ పట్టు అంటారండి. ఐటమ్ పేరు వచ్చేసరికి చాలా లేటెస్ట్ ఐటమ్. బహుశా మీరు అక్కడ చూసుండ్రు, అంటే ఇట్లా టైప్ ఆఫ్ చూసుంటారు కానీ ఈ టైప్ ఆఫ్ అయితే లేటెస్ట్ గా వస్తుంది. సో ఇది వచ్చేసి ఐటమ్ పేరు ఫ్లవర్ పట్టు, అంటే పూల పట్టు అని దాని పేరు అనుకుంటా. సో అది ఒకటి కొత్త క్రియేషన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ. 540 అంతేగా, 539 రూపాయలు, 539 రూపీస్ పడుతుంది. ఐటమ్ మాత్రం సూపర్ గా ఉంటుంది. మీకు ఖచ్చితంగా మంచి లాభం తెచ్చి పెడుతుందండి. ఇలాంటి కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ డైలీ చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షాప్కి రావాలనుకుంటే ఖచ్చితంగా ఒక్కసారి విజిట్ చేయండి. మన Surat Bombay discount store Guntur city market లో ఉంటుంది. సో విజిట్ చేస్తే మనం చూపించిన వాటితో పాటు ఇంకా రకరకాల వెరైటీస్ ఉంటాయండి. మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ మోడల్స్, ఎక్కువ వెరైటీస్ ఉంటాయి. చక్కగా స్టోర్ విజిట్ చేస్తే అన్ని చూసుకోవచ్చు. చూడండి పళ్ళు పార్ట్, శారీ మొత్తం కంటిన్యూ లాస్ట్ వరకు డిజైన్ ఉంటుందండి మొత్తం. సో దీని బ్లౌజ్ కూడా ఇప్పుడు ఒకసారి చూపిస్తా. ఫుల్లీ కాంట్రాస్ట్ ఉంటుంది బ్లౌజ్ వచ్చేసరికి. ఇది బ్లౌజ్, బుటీ స్పెషల్ బ్లౌజ్ అండి. సో ఫ్లవర్ పట్టు అనమాట, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇప్పుడు దీంట్లో ఏం కలర్స్ అవైలబుల్ ఉన్నాయో మనం అయితే ఒకసారి చూసేద్దాం. కలర్స్ మాత్రం మంచి కలర్స్ ఉంటాయండి దీంట్లో. సూపర్ హిట్ ఐటమ్ ఇది, అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం 539 రూపీస్ మాత్రమే. సెట్ వైస్ తీసుకోవాలండి, ఇది ఖచ్చితంగా సెట్ వైస్ తీసుకోవాలి. ఎక్కువ ఉండవు, ఖచ్చితంగా ఆరే ఉంటాయి కాబట్టి చక్కగా సెట్ వైస్ తీసుకోవచ్చు. చాలా మంచి సేలింగ్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఆరు రంగులు కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇది హైలైట్ కలర్ కాబట్టి, ఇప్పుడు నేను ఓపెన్ చేసిన హైలైట్ కలర్ కాబట్టి ఒక్కొక్క సెట్ లో డబల్ కూడా వస్తుంది. ఆ యొక్క కొంచెం కలర్ హైలైట్ ఉందని డబల్ కూడా ఇచ్చాడు ఒక్కొక్క సెట్ లో. చూడండి ఆరు రంగులు, ఆరు రంగులు కూడా సూపర్ గా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా స్పెషల్ ఐటమ్, కేవలం 539 రూపీస్ మాత్రమే. మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్. నెక్స్ట్ ఇప్పుడు మీకు ఒక స్టోన్ వర్క్, డిజిటల్ సాఫ్టీలో స్టోన్ వర్క్ చాలా లేటెస్ట్ గా వచ్చేసింది. అది కూడా కాదు ఇంత కాదు ఇంత లాభం తెచ్చి పెడతాకి ఇంకొక సరికొత్త ఐటమ్తో మీ ముందుకు వచ్చేసాను. సాఫ్టీ పట్టు డిజిటల్ సాఫ్టీలో ఈసారి ఫుల్ అంటే ఫుల్ స్టోన్ వర్క్ తో మీ ముందుకు తెచ్చేసాను. సో ఈసారి కలర్స్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ మామూలుగా లేవు, అస్సలు మిస్ చేసుకోవద్దు, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా స్పెషల్ ఐటమ్ అండి. సో చూడండి అసలు ఎంత బాగున్నాయి అంటే ఈసారి కలర్స్ కాంబినేషన్స్ ఇది పళ్ళు పార్ట్ కంప్లీట్ గా స్టోన్ వర్క్ వస్తుందండి. శారీ ఎంతవరకు ఉంటుందో అంతవరకు కూడా కంప్లీట్ స్టోన్ వర్క్ వస్తుంది. చూడండి, డిజిటల్ లో మీకు ఈ స్పెషల్ ఐటమ్ లో కంప్లీట్ గా ఈ పట్టు ఐటమ్ లైట్ వెయిట్ ఉంటుందండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మనం ఇస్తున్న ప్రైస్ తెలుసా? కేవలం 579 రూపీస్ మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, సూపర్ ఐటమ్ అండి. కేవలం 579 రూపాయలు మాత్రమే. ఒకసారి మనం బ్లౌజ్ కూడా వాచ్ చేద్దాము, ఎలా వస్తుంది ఏంటి అనేది. చూడండి, మొత్తం ఫుల్ ఆఫ్ స్టోన్ తీసాము. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. సో ఎండింగ్ లో బ్లౌజ్ ఫుల్ జకాట్ బ్లౌజ్ వస్తుంది. చెప్పా కదా, శారీ ఎంతవరకు ఉంటే మీకు అంతవరకు ఫుల్ స్టోన్ వస్తుంది అనుకోండి. కంప్లీట్ గా ఫుల్ స్టోన్. దీంట్లో డిజైన్స్ ఉంటాయండి, చాలా చాలా బాగుంటాయి. దీంట్లో అయితే మొత్తం ఒక 20 డిజైన్స్ ఉన్నాయి. అన్ని చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మీరు అన్ని చూసుకోవచ్చు చక్కగా. సో దీంట్లో ఏం కలర్స్ ఉన్నాయో ఇప్పుడైతే మనం అయితే ఒకసారి వాచ్ చేద్దాం. చూడండి కలర్స్ మొత్తం దీంట్లో మీకు ఈ రోజు అయితే ఒక 2 డిజైన్స్ షేర్ చేస్తున్నాను మీకు. ఇప్పుడు మీరు ఓపెన్ చేసిన దాంట్లో కలర్ మ్యాచింగ్ ఇది 4 colours matching. So 1 2 3 4 colours matching ఈ డిజైన్ లో. సో ఇంకో డిజైన్ కూడా రెడీగా ఉందండి. ఇంకో డిజైన్ కాదండి, ఇంకా దీంట్లో చాలా డిజైన్స్ రెడీగా ఉన్నాయి. సో మీకైతే ఇంకో డిజైన్ కూడా షేర్ చేస్తున్నాను. ఉంచు ఉంచు పర్లేదు, ఇది ఇంకో డిజైన్ కూడా ఓపెన్ కదా. ఒకటే ప్రైస్ అండి, 579 రూపీస్ మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు స్పెషల్ కలెక్షన్ ని. దీంట్లో ఇంకా చిన్న ఫ్లవర్ అని, పెద్ద ఫ్లవర్ అని, రకరకాల డిజైన్స్, రకరకాల మోడల్స్ చాలా ఉన్నాయండి. చూడండి సూపర్ గా ఉంది కదా, కలర్స్ మ్యాచింగ్ అని డిజిటల్స్ కానీ అరిపించినాయి కదా. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ 579 రూపీస్ మాత్రమే. చాలా చిన్న సెట్ అండి, కేవలం 4 మాత్రమే వస్తాయి సెట్ కి. అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. సో ఇంకా చాలా రకాల మోడల్స్, లంగాలు, జాకెట్లు, falls, linings, tops, inner wears, leggings మన దగ్గర అన్ని దొరుకుతాయండి. అన్ని కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. దూరంగా ఉన్నామన్నా మేము కొంచెం రాలేకపోతున్నాం అనుకుంటే కొంచెం ప్లాన్ చేసుకుని అయినా సరే స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడైతే ఫుల్ సీజన్ ఉంది, మ్యారేజ్ సీజన్ ఉంది, ఫెస్టివల్ సీజన్ ఉంది కాబట్టి ఇప్పుడైతే మంచిగా ఉంటుందండి బిజినెస్. ఎవరన్నా స్టార్ట్ చేయాలన్నా కూడా స్టార్ట్ చేయండి. అలాగే స్టోర్ విజిట్ చేయాలన్నా ఖచ్చితంగా విజిట్ చేయండి. మాక్సిమం కుదిరించుకొని విజిట్ చేయండి. రకరకాల మోడల్స్, వెరైటీస్ చూసుకోవచ్చు. ఇక దూరంగా ఉన్న రాలేకపోతున్నాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆన్లైన్లో బుక్ చేసుకోండి. అట్లాగే మన ఛానల్ చూస్తున్న ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు డైలీ అప్డేట్స్ వస్తాయి అనమాట. సో చూస్తున్నారు కదా, 4 colours matching. So beautiful colours matching అండి. కేవలం 579 రూపీస్ మాత్రమే. ఈ స్పెషల్ ఆఫర్ మీకోసం, మీకోసం, మీకోసం. సో ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ డైలీ మీకు అందిస్తూనే ఉంటాను. సో ఖచ్చితంగా ఛానల్ ఫాలో అవ్వండి, వీడియోని లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మీకోసం మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ తో, బ్యూటిఫుల్ వెరైటీతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మీ అందరికీ అందుబాటులో ఎక్కడ ఉంది? గుంటూరులో ఉంది, సిటీ మార్కెట్లో ఉంది. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.